బంగ్లాదేశ్లో ఉన్న ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయ తాళాలు పగలగొట్టినప్పుడు అసలు అక్కడ ఏం జరిగిందో తెలిస్తే మీ కాళ్ల కింద నేల ఒక్కసారిగా జారిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. ఫ్రెండ్స్, కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఇక్కడి అధికారం ఛాందసవాదుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుండి అక్కడ నివసిస్తున్న హిందువులు వాళ్ల చేతుల్లో బలైపోతున్నారు. హిందువుల విశ్వాసాలను దెబ్బతీయడమే వాళ్లు పనిగా పెట్టుకున్నారు. అక్కడ అన్ని మతపరమైన ప్రదేశాలను, దేవాలయాలను కూలగొడుతున్నారు. హిందువులను బహిరంగంగా చంపి మహిళలను దోచుకుంటున్నారు. వాళ్లను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కానీ ఇవన్నీ ఎన్ని రోజులు? ఇంత జరుగుతుంటే భగవంతుడు ఏమీ చూస్తూ కూర్చోడు కదా. ఏదో ఒక రూపంలో వాళ్ళ అంతు చూడడానికి వస్తాడు. భగవంతుని మహోన్నత శక్తి ముందు ఎవ్వరైనా చిన్నవాళ్లే. అయితే ఇలాంటి దారుణ పరిస్థితుల్లో ఇలాంటి ఒక అద్భుతం జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. సనాతన ధర్మాన్ని తొక్కిపెట్టాలని ఎవరైనా ప్రయత్నించినప్పుడు భగవంతుడు తప్పకుండా వాళ్లను శిక్షిస్తాడు, మంచి వాళ్లను రక్షిస్తాడు అనడానికి ఇదే ఉదాహరణ. ఇటీవల బంగ్లాదేశ్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు అందరికీ తెలుస్తోంది. ఇటీవల బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులను వేధిస్తున్నప్పుడు వాళ్ళంతా అలాగే ఆ బాధల్ని భరించారు. అయినప్పటికీ చాలామంది హిందువులు తమ దేవాలయాలను రక్షించుకుంటూ వచ్చారు, తమ హిందుత్వాన్ని కాపాడుకున్నారు. రాత్రైనా ఉదయమైనా హిందూ ప్రజలు తమ దేవాలయాలను రక్షించుకున్నారు. కానీ చాలా చోట్ల ఛాందసవాదులు పెరిగిపోతూ ఉండడంతో వాళ్లను తప్పించుకోలేక ఇబ్బందులు పడ్డారు. దాంతో వాళ్ల చేతుల్లో ఎన్నో హిందూ దేవాలయాలు ధ్వంసమయ్యాయి. అందులో ఇస్కాన్ ఆలయం, అమ్మవారి ఆలయం కూడా ఉన్నాయి. అదే సమయంలో భగవద్గీతను తగలబెట్టడంతో పాటు అనేక దుర్గాదేవి మండపాలను ధ్వంసం చేశారు. ఇలాంటి హింసాకాండకు బలైపోయి బంగ్లాదేశ్ నుంచి హిందువులు వెళ్ళిపోతారు అని అందరూ అనుకున్నారు. హిందువులంతా చాలా భయపడ్డారు. ఆ తర్వాత బంగ్లాదేశ్లో ఉన్న ఛాందసవాదులు హిందూ దేవాలయాలన్నింటినీ ఒక్కొక్కటిగా టార్గెట్ చేస్తున్న సమయంలో బంగ్లాదేశ్ మొత్తాన్ని కుదిపేసిన అద్భుతమైన సంఘటన ఒకటి జరిగింది. ఆ ఘటన ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. గత ఆరు వందల ఏళ్లుగా మూతపడిన ఆలయంపై ఆ ఛాందసవాదుల కన్ను పడింది. ఆ ఆలయం పేరు జ్ఞానేశ్వరీదేవి ఆలయం. ఇది ప్రధాన బంగ్లాదేశ్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఇక్కడ హిందూ ప్రజలు ధ్యానం చేయడానికి, మానసిక శాంతిని పొందడానికి తరచుగా ఇక్కడకు వెళ్లేవారు. కానీ గత ఆరు వందల ఏళ్లుగా ఈ ఆలయాన్ని ఎందుకు మూసివేశారనే ప్రశ్న కూడా ఇక్కడి వారిలో ఉంది. అయితే ఆరు వందల సంవత్సరాల క్రితం మొఘలులు భారతదేశంపై దండెత్తినప్పుడు వారు ఎన్నో హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారని స్థానిక ప్రజలు చెప్పారు.
ప్రజలు ఈ ఆలయానికి వచ్చి ధ్యానం చేసి వాళ్ళు ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నారని వాళ్ళు భావించారు. ఆ ధ్యానం కారణంగానే విజయాలు సాధిస్తున్నారని తెలియగానే అప్పుడు వారి విశ్వాసాన్ని దెబ్బతీయడానికి, హిందువులను నామరూపాలు లేకుండా చేయాలని ఈ జ్ఞానేశ్వరి ఆలయాన్ని నాశనం చేయడానికొచ్చారు. ఆ సమయంలో చాలామంది సాధువులు ఆలయం లోపల ధ్యాన స్థితిలో కూర్చున్నారు. కానీ ఆ మొఘల్ ఆక్రమణదారులు ఆలయంలోకి ప్రవేశించి హవన్ కుండాన్ని ధ్వంసం చేసి ఆ సాధువులందరినీ చంపేశారు. కానీ చనిపోయే ముందు ఒక సన్యాసి ఈ ఆలయంలోని దేవతను ఒక ముస్లిం వచ్చి పూజిస్తేనే ఈ ఆలయ తలుపులు తెరుచుకుంటాయి అని, ఇంకెవరైనా వచ్చి తెరవాలనుకుంటే మాత్రం వాళ్ల కుటుంబం మొత్తం నాశనమవుతుందని శపించాడు. ఈ ఘటన జరగడంతో పలువురు ముస్లింలను ఆలయంలో పూజలు చేయాలని స్థానికులంతా కోరారు. కానీ తమ మతానికి వ్యతిరేకంగా వెళ్లడానికి ఎవ్వరూ అంగీకరించలేదు. ఆ తర్వాత కాలక్రమేణా ఈ విషయం గురించి అందరూ మర్చిపోయారు. అప్పటి నుండి ఈ ఆలయం అలా ఆరు వందల సంవత్సరాలుగా మూతపడిపోయింది. ఈ మొత్తం సంఘటన విన్న తర్వాత కూడా అక్కడే ఉన్న ఛాందసవాదులు ఆలయంపై దాడి చేశారు. ఆరు వందల ఏళ్ల తర్వాత ఆ ఆలయానికి తాళాలు పగలగొట్టారు. గుడికి వచ్చి లోపల ఉన్న దేవతను పూజించడానికి ఎవరో ఒకరు కావాలి, కానీ ఎవ్వరూ పూజ మాత్రం చెయ్యలేదు. జ్ఞానేశ్వరీదేవిపై అపారమైన నమ్మకం ఉండడంతో ఆ ప్రాంత ప్రజలు నిరాశకు గురయ్యారు. ఆలయంలోకి వెళ్లలేక ఆలయ ద్వారం వద్దే అమ్మవారిని పూజించుకునేవారు. కానీ ఇప్పుడు ఆలయ తలుపులను ఛాందసవాదులు చాలా వరకు పగలగొట్టారు. ఆ రోజు ఆ ప్రాంతంలో భయంకర వర్షం కురిసింది. పిడుగులు కూడా పడ్డాయి. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా భయపడిపోయారు. ఆ మరుసటి రోజే అందరికీ గూస్ బంప్స్కి గురిచేసే ఒక వార్త బయటకొచ్చింది. నిన్న ఆలయాన్ని ధ్వంసం చేసిన వారంతా అనుమానాస్పద స్థితిలో మరణించినట్టు తెలిసింది. సుమారు పది మంది ఆలయాన్ని ధ్వంసం చేశారు. కొందరు ప్రమాదంలో, కొందరు గుండెపోటుతో మరణించారు అనే వార్త తెలిసి అందరూ షాక్కి గురయ్యారు. ఈ ఘటన తర్వాత అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. జ్ఞానేశ్వరీదేవి ఆలయాన్ని టచ్ చేస్తే తమకు ఏదో మూడుతుంది అని అనుకున్న వాళ్ళంతా కూడా సైలెంట్గా ఉండిపోయారు. ఆ ఆలయం జోలికి వెళ్లడానికే భయపడిపోయారు. ఇలాంటి ఒక ఘటన తరువాత కొద్ది రోజుల పాటు బంగ్లాదేశ్లో ప్రశాంత వాతావరణం నెలకొంది. కానీ ఈ ఆలయం అక్కడి ప్రజల విశ్వాసానికి సంబంధించిన విషయం. ఈ ఘటన తర్వాత బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనుస్ ప్రధాని నరేంద్ర మోదీకి ఫోన్ చేసి తమ దేశంలో హిందువులు, మైనార్టీలందరికీ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు.
అనంతరం ఢాకా నుంచి ఢాకేశ్వరి ఆలయానికి చేరుకున్న మహమ్మద్ యూనస్ అక్కడి భద్రతా చర్యలను పరిశీలించారు. ఆలయ భద్రత, వారి భద్రత గురించి హిందువులందరికీ హామీ ఇచ్చారు. అప్పుడు జ్ఞానేశ్వరీదేవి ఆలయాన్ని సంరక్షించాలని స్థానిక ప్రజలు మహమ్మద్ యూనస్కు ఒక లేఖ రాశారు. అందులో వారు ఆలయాన్ని రక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆలయ చరిత్రకు సంబంధించిన మొత్తం సంఘటన గురించి ఆ లేఖలో రాశారు. ఈ లేఖ మహమ్మద్ యూనస్ చేతికొచ్చింది. ఆ లేఖలోని విషయాలన్నీ తెలుసుకున్నారు. ఆ తర్వాత ఈ విషయంపై చాలా శ్రద్ధ పెట్టి మరుసటి రోజు జ్ఞానేశ్వరి ఆలయ ప్రాంతానికి చేరుకుని ఆలయ తలుపులు తెరిచి ఆలయం లోపలికి వెళ్ళి ఆ తల్లికి హారతి ఇచ్చారు. అలా ఆరు వందల సంవత్సరాల పాటు ఉన్న శాపానికి ఆయన చరమగీతం పాడారు. ఆ తర్వాత ఈ ఆలయానికి ప్రజలంతా వెళ్లి పూజలు చేసుకోవడం స్టార్ట్ చేశారు. అదే సమయంలో మహమ్మద్ యూనస్ ఆలయాన్ని పునర్నిర్మిస్తామని హామీ ఇవ్వడంతో స్థానికులంతా ఎంతో సంతోషించారు. కానీ ఫ్రెండ్స్, అయితే కొన్ని రోజులుగా వస్తున్న వార్తలు మాత్రం కొంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఎందుకంటే మళ్ళీ చాలా ప్రాంతాల్లో హిందువులపై అఘాయిత్యాలు ప్రారంభమయ్యాయి. అయితే వీటన్నిటి మధ్య ఇప్పుడు హిందువులు కూడా ఏకమవుతున్నారని, అందరూ కలిసికట్టుగా తమ ఆలయాలను సంరక్షించుకుంటున్నారనే వార్తలు కూడా బయటకొస్తున్నాయి. కులాలుగా విడిపోతే శత్రువులు తమపై దాడి చేస్తారని తెలుసుకుని హిందువులంతా కూడా ఒక్కటైపోయారు. శత్రువు బలహీనపడాలంటే అందరం ఏకం కావాలి అని తెలుసుకున్నారు. ఇందుకోసం లక్ష మందికి పైగా హిందువులు బంగ్లాదేశ్లో శాంతియుతంగా నిరసన తెలిపారు. ఇది ఛాందసవాదుల మనస్సులలో భయాన్ని రేకెత్తించింది. ఎందుకంటే హిందువులంతా ఏకమయ్యారు అంటే వాళ్లను ఎవ్వరూ విడదీయలేరు అని వారు తెలుసుకున్నారు. అందుకే ఛాందసవాదులు కూడా వాళ్ల జోలికి వెళ్లడం మానేశారు. అయితే బంగ్లాదేశ్లో నిత్యం ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వీటికి అంతం ఎక్కడ అన్నది మాత్రం తెలియదు. హిందూ ఆలయాలపై దాడి జరిగిన ప్రాంతాల్లో ముస్లింలు మెజారిటీగా ఉన్నారు. కొన్ని రోజుల క్రితం కూడా ఒకేసారి పద్నాలుగుకు పైగా హిందూ ఆలయాలు ధ్వంసం చేశారు. దాంతో స్థానిక మైనారిటీ ప్రజలు భయపడుతున్నారు. ఎప్పుడేం జరుగుతుందోనని బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నారు. బంగ్లాదేశ్లో హింస ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. అలాగే దేశంలో హిందువుల ఇళ్లు, వ్యాపార సంస్థలపై దాడులు చేసి వాళ్లను చంపేయడం కూడా చేస్తుంటారు. నిరసనకారులు ఇరవై ఏడు జిల్లాల్లో హిందువుల ఇళ్లు, వ్యాపార సంస్థలపై దాడి చేసి వారి విలువైన వస్తువులను దోచుకున్నారు. దేశవ్యాప్తంగా నాలుగు దేవాలయాలను ధ్వంసం చేశారు. బంగ్లాదేశ్లో ఈ రోజుకు కూడా మైనారిటీలైన హిందువులపై దాడులు, అకృత్యాలు పెరుగుతున్నాయి. మహ్మద్ యూనస్ ప్రభుత్వం ఏర్పడిన ఈ దాడులు ఆగడం లేదు. మహిళల్ని కిడ్నాప్ చేసి అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలోనే ఓపిక నశించి దాడులు, అకృత్యాలకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్ వ్యాప్తంగా హిందువులు తిరగబడుతున్నారు.
కర్రలు, ఆయుధాలు పట్టుకుని మతం పేరుతో దాడులు చేసేవారిపై ఎదురు తిరుగుతున్నారు, చితక బాధేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో గ్రామ రక్షక కమిటీలు కూడా ఏర్పడి మూకదాడులను అడ్డుకుంటున్నారు. ఎవరు మాత్రం ఎన్ని రోజులని ఇలాంటి ఘోరాలను అనుభవిస్తూ ఉంటారు? దాంతో బంగ్లాదేశ్లోని హిందువులంతా ఒక్క తాటిపై నిలబడ్డారు. మరి ఈ ఘటనలపై మీరేమనుకుంటున్నారో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.